అందరికీ నమస్కారం అండి. ఈరోజు చింతలపల్లి గ్రామంలో హుజురాబాద్ పక్కన సైదాపురం మండలంలో పంచాంగం చూడడం జరుగుతుందండి. గవ్వల పంచాంగం. ఇక చూడండి, ఇగో ఇవే గవ్వలు. ఇవి ఇక్కడ చూపించి ఇక గవ్వలు ఇవేనండి. ఈ గవ్వలతోటి పంచాంగం చూస్తున్నాం. ఇక ఇవి నెంబర్ సిస్టమ్ అండి. ఇక ప్రశ్నలు వచ్చేసి ఈ విధంగా ఉంటాయండి. చూడండి, ఇది నవగ్రహ చింతామణి ప్రశ్న. చూడండి, ఇది మానసిక లకోట చింతామణి ప్రశ్న. ఇగో బుక్స్ అండి. ఈ బుక్స్లో గలే మనకు వంద వంద శాతం నూటికి తొంభై శాతం సక్సెస్ఫుల్గా చూపిస్తాయండి ప్రశ్నలు ఏవైనా కానీ మనం అడిగిన వాటికి. ఇది నవగ్రహ ప్రశ్న శాస్త్రం. ఇది మానసిక లకోట ప్రశ్న శాస్త్రం. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి నేను చాలా వరకు ప్రశ్నలు చూసినా సక్సెస్ఫుల్ అయింది. ఈ ఇందులో ప్రశ్నలు ఎట్లా ఏ విధంగా ఉంటాయంటే, మా అబ్బాయికి పెళ్ళి అవుతుందా కాదా, మా అమ్మాయికి పెళ్ళి అవుతుందా కాదా, మాకు వచ్చే అల్లుడు మంచోడా కాదా, నేను ఈ ఇప్పుడు ఈ సంవత్సరం పరీక్షలో పాస్ అవుతున్నా కాదా, నాకు జాబ్ దొరుకుతుందా లేదా, మా పొలంలో పంట వేస్తే ఈ సంవత్సరం పంట మంచిగా చేతికి వస్తుందా రాదా, నేను బావి తాగితే బావి మంచిగా పడుతుందా లేదా, మా ఇంట్లో సొమ్ము పోయింది సొమ్ము దొరుకుతుందా లేదా, పోయిన దొంగ వయసు ఎంత ఉంటుంది, ఆ దొంగ ఏ మావోడా లేకపోతే మందోడా, ఇట్లా బైక్ పోయినా కానీ బండి పోయినా కానీ గొర్రెలు పోయినా బర్రెలు పోయినా కానీ ఈ ప్రశ్న శాస్త్రం అనేది ఆ పలానా కాడు ఉన్నది పలానా దిక్కున్నదని చూపిస్తుంది. అయితే ఈరోజు ఇగో ఈ అన్నగారు వచ్చిండ్రు, వీళ్ళ అమ్మాయి గురించి పెళ్లి సంబంధం ఒకడ చూసిండట, అబ్బాయి మంచోడా కాదా అనేది తెలుసుకోవటానికి ఇప్పుడు ఈయన అడుగుతాడు. ఇప్పుడు ఏ ప్రశ్నకైనా కానీ మేము పంచాంగం చూస్తే ఒకటే ఒక వంద రూపాయలు ఫీజు తీసుకుంటామండి. ఇగో ఈ అన్నగారు ఇప్పుడు గవ్వలేస్తారు, వేయాలి, మూడు సార్లు వేయాలి. మంచిగా నీ ఇష్టదైవానికి మొక్కుకొని వేయి. ఎన్ని పడ్డాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. వేయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఈ విధంగా మూడు సార్లు వేయాలి గవ్వలు. ఈ నవగ్రహ చింతమణి ప్రశ్న శాస్త్రంకైనా మానసిక లకోట చింత ప్రశ్న శాస్త్రంకైనా మూడు సార్లు వేయాలి. అట్లా మూడు సార్లు వేయని వాళ్ళు ఇగో పెన్ను బట్టి ఇగో ఈ పలానా నెంబర్ అని మనసులో తలుచుకొని కళ్ళు మూసుకొని ఈ నెంబర్ల మీద ఒక దాని మీద ఇట్లా ఐదు మీద కానీ మూడు మీద కానీ కళ్ళు మూసుకొని ఏదో ఒక నెంబర్ మీద కొడితే అదే ప్రశ్న శాస్త్రం అయిపోతుంది. అంటే వీళ్ళు మూడు సార్లు గవ్వలు వేసింది ఒక ఎత్తు, ఈ ఒక్కసారి ఈ అంకె మీద చేయబడితే అదే ప్రశ్న చూపించే ఫలితం అదే ఇదే. ఇగో చూడండి, ఇక్కడ చూడండి, ప్రశ్న ఫలితం అంకె అన్నట్టు, ప్రశ్న ఫలితం అంకె. ఈ అంకెలకెళ్ళే మన ఈ బుక్లో ఉన్న ప్రశ్న అనేది బయటపడుతుంది అన్నట్టు. ఇప్పుడు వీళ్ళ అమ్మాయికి సంబంధం చూశారు కదా, అల్లుడు అల్లుడు మంచోడా కాదా అనేది ఇప్పుడు ఈ దీన్ని లెక్క చేస్తే కనబడుతుంది మనకి. ఇప్పుడు నేను లెక్క చేసి చెప్తాను చూడండి. ఎనిమిది ఎనిమిది పదహారు, ఎనిమిది ఎనిమిది పదహారు, పదహారు ఆరు ఇరవై
ఇరవై మూడు ఇరవై రెండు
ఇరవై నాలుగు పదహారున్నర ఇరవై రెండు.
ఇరవై రెండు.
ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు అంటే ఇరవై రెండు. ఇప్పుడు మానసిక లకోట చింతమణి ప్రశ్న శాస్త్రకెళ్ళి చూస్తాను. ఇళ్ళకెళ్ళి పన్నెండు మైనస్ చేస్తే పది ఉంటుంది, పది వచ్చింది. అయితే ఇక్కడ ఏమొచ్చింది అంటే అల్లుడు మంచోడని వచ్చింది. కాకపోతే అంటే కొన్ని సోపతులు ఉన్నాయి, ఆ సోపతులు అనేటివి కంప్లీట్గా ఆయన మానుకుంటే మాత్రం అల్లుడు బంగారం అని వచ్చింది. లేకపోతే ఆ సోపతి గలతోటి చెడిపోతాడు అన్నది అన్న ముచ్చట వచ్చింది. అంటే ఇప్పుడు ఈ ఈ దీని పద్ధతి ప్రకారం ఏంటంటే అల్లుడు అంటే ఆయనే మంచి ఆయనే, కాకపోతే ఏంటంటే ఆ చెడు సోపతులు వదులుకోవాలి. వదులుకోవాలంటే ఆ చెడు అంటే ఈ ఈ రోజులలో తాగుడు వ్యసనాలు ఉన్నాయి కదండి, తాగుడు, జూజమాడుడు, పేకాటాడు, అట్లాంటి వ్యసనాలు బయట నడుస్తాయి అన్నట్టు. అట్లాంటివి వదులుకుంటే ఆయన మంచి వ్యక్తే. మీరు ఇవ్వవచ్చు నాన్న, ఆ పొలగానికి ఆ అమ్మాయిని ఇవ్వవచ్చు, మీరు ఎలాంటి ఆలోచన పెట్టుకోకండి, ఇచ్చేసేయండి. మంచి వ్యక్తి అని వచ్చేసింది. మీరు దాని గురించి ఆలోచించకండి, అబ్బాయి మంచోడే. కాకపోతే ఏంటంటే ఈ రోజులలో చాలా మంది తాగుతారు, తింటారు, మీరు కూడా చూస్తారు బయట. కాబట్టి మీరు ఏం ఆలోచించకుండా ఆ అబ్బాయిని అల్లుడుగా చేసుకోరు. ఓకేనా?
సరే.
ఓకే, మంచిది.